ఇవ్వగలుగుతాను, ఇరవై ఐదు వేల జాబ్స్ ఇవ్వగలుగుతానని చెప్పండి అని చెప్పినాం. ముప్పై వేలు నలభై వేలు ఇస్తాం, మ్యాక్సిమం యాభై వేలు ఇవ్వగలుగుతాం సంవత్సరానికి. మిగతా వాటి పరిస్థితి ఏంటి? గొడుగుల పరిశ్రమలు ఉన్నాయి. ఎక్కడున్నాయి? మన ప్రాంతం మధ్యలో ఉన్నాయి, మన జిల్లా కేంద్రాలలో ఉన్నాయి, మండల కేంద్రాలలో ఉన్నాయి, నియోజకవర్గ కేంద్రాలు ఉన్నాయి. నమస్తే, నైస్ మీటింగ్ అన్న. నా పేరు రాఘవేంద్ర గౌడ్. అందరికీ నమస్కారం. నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నాను. మనందరిది ఒకటే కుటుంబం. పదహారు సంవత్సరాలుగా జర్నలిజంలో ఉన్నా. ఆంధ్రప్రభ నుంచి ప్రస్థానం స్టార్ట్ అయింది. నమస్తే తెలంగాణ పది సంవత్సరాలు పనిచేసిన, యాదాద్రి స్టాఫ్ రిపోర్టర్ ఒక వన్ ఇయర్ పనిచేసి తర్వాత మునుగోడులో మాకు స్కూల్ ఉండే, మునుగోడు ఇన్ఛార్జ్గా పనిచేసుకుంటూ వచ్చిన. మొన్న ఉప ఎన్నిక మీ ముందుకు వస్తా ఉన్నా. నా పేరు రాఘవేంద్ర ఐతగోని. ఇరవయో నెంబర్ సీరియల్ నెంబర్ వచ్చింది. సీరియల్ నెంబర్ ఇరవై అంటే దాని పక్కన రాఘవేంద్ర ఐతగోని అని రాసి ఉంటుంది. దాని పక్కనే మనం మరి క్రమ సంఖ్య వేయాల్సి ఉంటుంది. ఒకటి మొదటి ప్రాధాన్యత ఓటు అంటాం. ఒకటి ఓటు వేయాలి. ఇరవై నెంబర్ ఉంటుంది, దాని పక్కన నా పేరు ఉంటుంది, ఆ పక్కన చిన్న బాక్స్ ఉంటుంది, దాంట్లో ఒకటి నెంబర్ వేసి ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులారా అందరికీ నమస్కారం. నా పేరు రాఘవేంద్ర ఐతగోని, మీ అందరికీ సుపరిచితమే. R G media morning news live ద్వారా అనేక మన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తా ఉన్నాను. గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో కూడా చాలా మంది ఇప్పుడు ఉన్న వాళ్ళంతా పోటీ చేశారు. గెలిచిన అభ్యర్థి మీ ముందుకు రాలే, ఓడిపోయిన అభ్యర్థి కూడా మీ ముందు లేరు. ఇప్పుడు మనం ఏం చేస్తా ఉన్నాం? మూడు సంవత్సరాలుగా రెండు వేల ఇరవై ఒకటిలో పోటీ చేయలేదు, మీ మధ్యనే ఉన్నా, మీ సమస్య పరిష్కారానికి పోరాటం చేస్తా ఉన్నా. ముఖ్యంగా పట్టభద్రులు అంటే ఎవరు? నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగులలో టీచర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, మిగతా అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కావచ్చు, కాలేజీల వాళ్ళు కావచ్చు, అందరికీ సమస్యలు వేధిస్తా ఉన్నాయి. వచ్చిన తెలంగాణలో నిజంగా సబ్బండ వర్గాలైన పట్టభద్రుల సమస్యలు పరిష్కారం అవుతాం అనుకుంటే పరిష్కారం కాకపోతే ఇంకా సమస్యలు పెరిగిపోయినాయి. కాబట్టి నిరుద్యోగ సమస్యలు అంతం చేయాలన్నాం, జాబ్ క్యాలెండర్ వేయాలన్నాం. స్థానికంగా ఉన్న పరిశ్రమలలో నిరుద్యోగ యువతకు ఎనభై శాతం ఉద్యోగాలు ఇస్తే నిరుద్యోగ సమస్య కేవలం వారం రోజుల్లో అంతమైతే దానికోసం పోరాటం చేసే ఏకైక వ్యక్తిగా నేనున్నా. ఇకపై కూడా పోరాటం చేస్తా. మరి పట్టభద్రులనే టీచర్ల సమస్యలు ఉన్నాయి. వాళ్ళు అడుగుతున్నది ఏంది? డిఎల్ కావాలంటున్నారు, పిఆర్సీలు కావాలంటున్నారు, తర్వాత ప్రమోషన్స్ కావాలంటున్నారు, మరి ఖాళీలను భర్తీ చేయమని అడుగుతా ఉన్నాం. మరి చేస్తా ఉన్నారా? చేయట్లేదు. కాబట్టి ఈ సమస్యల మీద కూడా నిరంతరం కొట్లాడతా. టీచర్లకు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులకు కావచ్చు, వాళ్ళకు రాజ్యాంగంగా సక్రమించిన హక్కులు ఏమైతున్నాయో, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, పదోన్నతులు కావచ్చు, ఎక్కడ లేని విధంగా ప్రపంచంలో ఎక్కడ ఉండదు. నాలుగు డిఎల్ పెండింగ్ లో ఉన్నాయి, వాటి కోసం కూడా పనిచేస్తా ఉంటా. మరి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, పీజీ కాలేజీలు ఉన్నాయి, మరి ఇంకా అనేక కాలేజీలు ఉన్నాయి. ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పేరుకుపోయినాయి, నాలుగు నుంచి ఐదు వేల కోట్లు పేరుకుపోయినాయి. అవి వెంటనే తక్షణమే విడుదల చేయాలని మూడేళ్లుగా పోరాటం చేస్తా ఉంటాం. ఆ పోరాటాన్ని కొనసాగిస్తా ఉంటా. ఇంకా అందరు పట్టభద్రులు చిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. మరి స్కూలు కాలేజీలో పనిచేసే టీచర్లకు కనీసం ప్రమాద బీమా యాభై లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకి అసలు కూడు లేదు, గుడ్డ లేదు, ఒక గూడు కూడా లేదు. కాబట్టి ప్రైవేటు రంగంలో పనిచేసే వాళ్ళందరికీ ముఖ్యంగా టీచర్లకు కావచ్చు, లెక్చరర్లకు కావచ్చు, డబుల్ బెడ్రూమ్ల తరహాలో ఇల్లు కట్టియాలి.
యాభై లక్షల ప్రమాద బీమా మరి మంజూరు చేయాలి. అదేవిధంగా ఉద్యోగులకు ఏదైతే పెండింగ్ లో మెడికల్ బిల్లులు ఉన్నాయో వాటిని కూడా తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో పోటీ చేసిన వాళ్ళు ఓడిపోయినారు, మీ దగ్గర రాలే. గెలిచిన మీ దగ్గర రాలే. మూడు సంవత్సరాలుగా మేము అంటే ఉంటున్నా, మీ మధ్యలోనే మార్నింగ్ న్యూస్ చేస్తా ఉన్నా, మీతోనే కలిసి పనిచేస్తా ఉన్నా. కాబట్టి ఒకే ఒక అవకాశం ఇవ్వండి పట్టభద్రులారా. ఒక అవకాశం ఇస్తే మీ గొంతుగా మారుతా, మీ స్వరపీఠగా మారుతా, శాసన మండలి దద్దరిల్లేలాగా మన సమస్యల కోసం పనిచేసే ఒక ఏకైక మీ వేదిక కూడా రాఘవేంద్ర మారుతారని చెప్తూ మీ అందరికి నమస్కారం. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ గత ప్రభుత్వం ఫార్టీ సిక్స్ జీవో తీసుకొచ్చి అనేక మంది మరి విద్యార్థులు పట్టభద్రుల ఉసురు కూడా పోసుకుంటా ఉంది. ముఖ్యంగా పోలీస్ శాఖకు సంబంధించి హైదరాబాద్ లో ఎనభై ఆరు మార్కులు వస్తే జాబ్ వస్తుంది, ఇక్కడ నూట ఇరవై ఆరు మార్కులు వచ్చిన జాబ్ రావట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు. తక్షణమే ఫార్టీ సిక్స్ జీవోను రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా, అవసరమైతే ప్రాణ త్యాగానికైనా సిద్ధం పడతా ఉన్నా. అద్భుతమైన కార్యాచరణ రూపొందించినాం కాబట్టి వెంటనే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నా. రద్దు చేసేంత చేసేంత వరకు రాఘవేంద్ర పోరాటం కొనసాగిస్తూనే ఉంటారు.